Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in eighth day. అందరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. God the prayer. సకల ఆశీర్వాదాలు కారణభూతుడైన గొప్ప దేవేశయ్య, నీకే స్తుతి స్తోత్రములు. మాతో ఉన్న గొప్ప దేవ, వాక్యం అంతట్లో తోడుగా నేడుగు నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఓకే, ఎప్పుడైనా సరే దేవుడిని మనతో ఈక్వల్గా చూడకూడదు. మన దేవుడు ఎప్పుడు కూడా చాలా ప్రత్యేకం. ఎందుకు అంటే ఎవ్వరూ చేయలేనటువంటి కార్యాలు, ఎవరూ ఆలోచించిన విధానం, ఎవరూ మాట్లాడినటువంటి మాటలు, ఎవరికీ లేని ప్రత్యేకత ఆయనకుంది. ఎందుకంటే హీస్ గాడ్, ఆయన దేవుడు కాబట్టి. సో చాలామంది ఏంటంటే వాళ్ళ తలంపుల ప్రకారం, వాళ్ళ ఆలోచన ప్రకారము, వాళ్ళు స్టాండర్డ్ ప్రకారము దేవుణ్ణి ఆలోచించి దేవుణ్ణి అడుగుతూ ఉంటారు. అవి అదేవిధంగా దేవుడి గురించి చెప్పటం కూడా అలానే చెప్తూ ఉంటారు. అదేవిధంగా వారి తలంపులు కూడా అలానే ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఈ రెండు పేర్లు చాలా గొప్ప పేర్లు ఆయనకి. ఎందుకు ఆశ్చర్యకరుడు అంటే ఎప్పుడు మనం ఊహించిన దానికన్నా వావ్, షాక్, లైక్ వావ్ అంటే ఎప్పుడు కూడా షాక్ అయ్యేటట్లుగా, ఎప్పుడు కూడా వావ్ ఎంత బాగుంది అనేటట్లు. అంటే నేను చూసిన దానికన్నా కూడా దేవుడిచ్చిన గిఫ్ట్ చాలా బాగుంది, నేను ఊహించిన దానికన్నా కూడా దేవుడిచ్చినటువంటి ఆ గిఫ్ట్ లేదంటే ఆ బహుమానం చాలా బాగుంది, నేను అనుకున్న దానికన్నా దేవుడు చేసిన కార్యం చాలా డిఫరెంట్గా ఉంది, చాలా ప్రత్యేకంగా ఉంది అన్నట్టుగానే దేవుడి కార్యాలు ఉంటాయి. కానీ ఊహించేటట్లుగా ఉండవు. ఈ టైంలో ఈ రకంగా కార్యం జరగాలని నువ్వు అనుకుంటావు, కానీ కొంచెం టైం పడుతుంది. బట్ ఆ టైం పట్టినా కూడా ఈ టైంలో జరుగుంటే మేబీ నువ్వు సాటిస్ఫై అవుతావేమో. కానీ దేవుడు అనుకున్న టైంలో దేవుడు కార్యం చేస్తే అందరూ సాటిస్ఫై అయ్యేటట్లుగా, అంటే పొందుకున్న నువ్వే కాదు, పొందుకున్నటువంటి మనమే కాదు, దాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా సంతృప్తి పడేటట్లుగా, అంటే పొందుకున్న మనం ఆశ్చర్యపడేటట్లుగా కాదు, దాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపడేటట్లుగా దేవుడిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే అతను ఆశ్చర్యకరుడు, దేవుడంట ఆశ్చర్యకరుడు. ఎప్పుడైనా సరే మనకి ఏ కార్యం చేయాలనుకున్నా, నీకు ఏది ఇవ్వాలనుకున్నా the best ఇస్తాడు దేవుడు. ఈ టైంలో నువ్వు పొందుకోకపోవచ్చు, ఈ టైంలో నీకు వివాహం జరగకపోవచ్చు, ఈ టైంలో నీకు గర్భఫలం రాకపోవచ్చు, ఈ టైంలో నీకు సమృద్ధి లేకపోవచ్చు. కానీ గాడ్స్ టైం ఉంటుంది ఒక టైం. ఆ టైంలో మాత్రం దేవుడు ఆశ్చర్యకరంగా చేస్తాడు. అందుకని యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనంలో ఒక మాట రాసి ఉంటుంది, గ్రహింపలేనటువంటి గొప్ప సంగతులు, గొప్ప కార్యములు నేను చేయను, ఆయన చేస్తాడంట. అంటే గ్రహించే కార్యాలు మనము దేవుణ్ణి అడిగితే ఆ కార్యము గ్రహింపలేకుండా, అంటే నేను ఎప్పుడు ఇలా ఆలోచించలేదు దేవుడు ఎలా ఇస్తాడని, ఈ థాట్ ఎలా వచ్చింది దేవుడికి అనిపిస్తుంది మనకి. నేను ఎప్పుడు ఇలా అనుకోలేదు ఈ మార్గంలో దేవుడు సహాయం చేస్తాడని, ఈ మార్గంలోనే సహాయం చేశాడు అంటే అని అంటే ఊహించిన విధంగా గ్రహింపలేనటువంటి కార్యములు చేసేవాడు మన దేవుడు. కాబట్టి ఎప్పుడు కూడా అంటే don't under estimate God. మనము ఊహించిన రీతిలో దేవుడు కార్యం చేయాలని అనుకోవద్దు. మనం అనుకున్న రీతిలోనే దేవుడు కార్యం చేయాలి, దేవుడు అద్భుతం చేయాలి, లేదంటే దేవుడు ఏదైనా చేయాలని అనుకోవద్దు. ఎందుకంటే ఆయన ఏది చేసినా ఆశ్చర్యంగానే చేస్తాడు. నీ జీవితంలో ఏది నీకు చూపించాలనుకున్నా, ఏది నీకు ఆశీర్వాదముగా నీకు దేవుడు ఇవ్వాలనుకున్నా, ఏది నీకు the best the best gift అనుకో అంటే దేవుడు ఇవ్వాలనుకున్నా, అది the best కాదు కానీ మోర్ దాన్ బెస్ట్. అంటే అంటే అనుకున్న దానికన్నా ఎక్కువగా ఘనముగా, ఆశ్చర్యంగా, బలముగా చేసి చూపిస్తాడు నీ జీవితంలో. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఏది చేసినా కూడా నీ జీవితంలో ఆశ్చర్యంగానే చూపిస్తాడు. నువ్వు అనుకుంటావు ప్రభా అప్పు తీరిపోతే చాలని, మేబీ నిన్ను అప్పులిచ్చే వ్యక్తిగా నిలబెట్టొచ్చు. ప్రభు వివాహం జరిగితే చాలు, మేబీ నీ వివాహ బంధము ద్వారా అనేక మంది ధైర్యం తెచ్చుకునేటట్లుగా నీ వివాహ బంధాన్ని నిలబెట్టొచ్చు. మేబీ నువ్వేం చదువుకోలేదు, నాకు వీళ్ళు ఉంటే సరిపోతుంది, వీళ్ళు చేసుకుంటే సరిపోతుంది. మేబీ నీకన్నా ఎక్కువగా చదువుకునే వ్యక్తిని దేవుడు, చదువుకునే అమ్మాయిని దేవుడు తీసుకురావచ్చు. అంటే దేవుడి కార్యం ఎప్పుడు కూడా ఆశ్చర్యంగానే ఉంటుంది. కాబట్టి ఆయన చేసే ఆశ్చర్యము ఆశ్చర్యమైనటువంటి కార్యము కొరకు కొంచెం నిరీక్షణ కలిగి ఎదురు చూస్తే నిజంగా ఆయన చేసే కార్యం ఆశ్చర్యంగానే ఉంటుంది. ఆయన చేసే కార్యం అద్భుతంగానే ఉంటుంది. ఆయన చేసే కార్యం నిజంగా ఊహించలేనట్టుగానే ఉంటుంది. గ్రహింపలేనటువంటి కార్యాలే దేవుడు మన జీవితంలో చేస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఒక పరిస్థితి గుండా వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు నన్ను చూడట్లేదని అనుకోవచ్చు. ఈరోజు ఒక వేదన గుండా వెళ్తున్నప్పుడు, ఒక బాధ గుండా వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు నన్ను చూడట్లేదని అనుకోవచ్చు. చూస్తున్నాడు. బట్ ఏంటంటే ఒక అద్భుతం నీ జీవితంలో చేయాలనుకుంటున్నాడు దేవుడు. ఒక ఆశ్చర్యం దేవుడు నీ జీవితంలో చేయాలనుకుంటున్నాడు. దట్టు నువ్వు ఊహించేటట్లుగా కాదు, నువ్వు ఊహించిన విధముగా దేవుడు నీ జీవితంలో చేయాలనుకుంటున్నాడు. అందుకనే మేబీ లేట్ అవ్వచ్చు. అందుకని నువ్వు అనుకున్నది నీ జీవితంలో చూడకపోవచ్చు. నువ్వు అనుకున్నది నీ జీవితంలో చూడట్లేదంటే నువ్వు అనుకోలేదు ఏదో దేవుడు గొప్ప కార్యం నీ జీవితంలో చేస్తాడు. అంటే నువ్వు అనుకున్న దానికన్నా the best నీ జీవితంలో దేవుడు చేస్తాడు. హల్లెలూయా. అందుకనే మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. నిజంగా ఈ రెండు మాటలు ఆయన ఏదైనా సరే మనం ఏదో ఆలోచించుకుంటే ఇది ఇస్తే చాలు అనుకుంటాం. ఆయన ఆలోచనకి కర్త. అంటే కర్త అయినాడు కాబట్టి ప్రతిదీ ఆలోచించే చేస్తాడు. ప్రతిదీ మనం ఆలోచిస్తాం, కానీ ఏంటంటే నీ తలంపులు నా తలంపులు వంటివి కావంటున్నాడు. ఆయన తలంపులు ఉన్నతమైనవి కాబట్టి ఆయన ఏది ఆలోచించినా నిన్ను ఉన్నతంగా ఆయన ఆలోచనల ద్వారా నిన్ను ఉన్నతంగా పెట్టాలని చూస్తాడు. కాబట్టి ఈ రోజు నీకు లేట్ అవ్వచ్చు, ఈ రోజు నువ్వు అనుకున్నది జరగట్లేదంటే ఆయన అనుకున్నది నీ జీవితంలో ఊహించిన విధంగా నీ జీవితంలో చూపిస్తాడని అర్థం. హల్లెలూయా. కాబట్టి the best gift దేవుడు నీకు ఇస్తాడు.
మోర్ దెన్ మచ్ మోర్ దేవుడు నీకు ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. కాబట్టి నువ్వు ఊహించే రీతిలో దేవుడు నీకు ఇవ్వడు. నువ్వు ఊహించే రీతిలో దేవుడు నీకు ఇవ్వట్లేదని కోపం తెచ్చుకోవద్దు, బాధపడద్దు, వేదన పడద్దు, దేవుని విడిచిపెట్టేశాడు నన్ను అని అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఊహించింది, నువ్వు గ్రహించలేంది ఏదో ఒక గొప్ప బహుమానం దేవుడు నీకు దాచి ఉంచాడు. ఆ బహుమానం పొందుకోవటానికి నీకు కొంచెం ఆలస్యం అవుతుంది, లేదంటే నువ్వు అనుకున్న రీతిలో చూడలేకపోతున్నావు. కానీ నువ్వు అనుకున్న దానికన్నా ఊహించిన విధంగానే దేవుడు గొప్ప కార్యం నీ జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.